ముందుగా ఒక చక్కటి కీర్తన చెప్పుకుందాం. ఇంతవరకు మన అధ్యక్షుల వారు సారథ్యాన్ని బాగా సారథ్యం చేస్తున్నాడు. ఎంత దొర్లుతుందంటే చక్రము, కురుక్షేత్రములో గుర్రాలను ఎలా నడిపాడో ఆ విధంగా అనుకుంటున్నాను నేను. ప్రయాణం సాగుతుంది. మరి సుదీర్ఘమైనటువంటి వేదిక మీద సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసము ప్రారంభం. సముద్రం పొంగితే, మన ఏరు పొంగితే ఏ విధంగా అలలు కొట్టుకుంటూ వస్తుంటాయో ఆ విధంగా ఈ ఆధ్యాత్మిక తరంగాలు మన వారి గురువులలో నిక్షిప్తమై ఉండి ప్రవహిస్తున్నాయని భావిస్తున్నాం. కానీ ఈ ఎన్ని ఉన్నా కానీ ఈ గురు సాంప్రదాయాన్ని ఎవరైతే అనుభవంలో ఉంటారో ఆ అనుభవాన్ని ఎలా ఉందో ఆ అనుభవం ఉన్నటువంటి వారికి ఏ విధమైన దోషాలు రావు, ఏ కుక్క కూడా వాళ్ళను వాళ్ళ జోలికి రాదు అని వేమన ఒక విషయం చెప్పాడు. కర్ర చేతనున్న కరవనేరదు కుక్క, కర్ర చేతనున్న కరవనేరదు కుక్క, గురువు నెరుగకున్న గ్రుడ్డి కుక్క, కుక్కకున్న బుద్ధి గురువులకు లేదయా. విశ్వదాభిరామ వినురవేమా. ఆ పెద్దావిడి చేతిలో కర్ర ఉంది, మరి నా దగ్గర కర్ర లేదు. మరి నేను ఎందుకు చెప్తున్నాను చెప్పాను కర్ర? నేను చెప్పలేదు, వేమన గారు చెప్పారు. కర్ర అంటే ఏమిటి? అనుభవము. అది కంటికి కనిపించదు, స్వానుభవంలోకి రావాలి. అదే గురువు నెరగకపోతే కళ్ళు ఉండి గుడిగా గుడ్డివాడితో సమానము. కళ్ళు ఉండి గురువు చెంతన చేరి గురుతత్వాన్ని తెలుసుకొని గురువు చెప్పినటువంటి మాటలో నడవకపోతే కళ్ళు ఉండి గుడిగా గుడ్డివాడు. మరి ఆ గుడ్డితనాన్ని పోగొట్టడానికి మన కొత్తపాలెంలో గుమ్మడి ఎల్లయ్య గురువు గారు వారి కుటుంబ సభ్యులకి అందరికీ చిన్నతనంలో మనకు అమ్మ వసపోసేది, ఆ విధంగా గురుతత్వాన్ని వసపోశారు. నేను సుమారు 40-50 సంవత్సరాల నుండి మన రెండు తెలుగు రాష్ట్రాలు తిరుగుతూనే ఉన్నాను.
మన అధ్యక్షుల వారైనటువంటి కృష్ణమూర్తి గారి వారి యొక్క ఆశ్రమానికి కూడా వెళ్ళాను. మన ఎల్లయ్య గారు నేను కలిసి కూడా అక్కడ వీరి సోదరుడైనటువంటి స్వామీజీ ఉన్నాడు, సుబ్బారావు గురువు గారు, వారి ఆశ్రమానికి వెళ్ళాను. అట్లాగే హైదరాబాదు సీతాఫలం మండి, తాటిపత్రి, మరి అట్లాగే కర్నూలు జిల్లా భోజరాజు స్వార్యుల వారు, బనగానపల్లెలో రామచంద్రుడు, ఇంకా బండారు సుబ్బారాయుడు, వీరందరినీ కూడా కలిశాను. కానీ ఎందుకు చెబుతున్నాను ఈ విషయము? సర్వములో ఉన్నటువంటి అందరిలో గురువు, మన అందరికీ గురువులు రూపాలు ఎన్నెన్నో అవ్వచ్చు, కానీ ఉన్నది ఒకే రూపమని సభాముఖంగా మన వాళ్ళు ఎంతోమంది చెప్పారు. ఇక్కడ గురుతత్వం అనేది ఒకటి. ఆ భావన లేదు గుమ్మడి ఎల్లయ్య గారికి. వారు అచలులైనా, అద్వైతులు ద్వైతులైనా, బ్రహ్మంగారి సాంప్రదాయమైనా, దత్తాత్రేయ సాంప్రదాయమైనా సమానంగానే చూశాడు. మన కృష్ణమూర్తి అధ్యక్షుల వారు కూడా దత్తాత్రేయాని గురించి కూడా ఆయన ఒక పుస్తకం రాశాడు. ఆయనకు ఆ భేదం కూడా లేదు. అది వరకు మాటలు చెబితే ఏమనుకో, నాకు ఆ పుస్తకం ఈయనే ఇచ్చాడు, మీకు కూడా చూపిస్తాను. ఎందుకంటే ఆయన రాసినటువంటిది సద్వినియోగం జరగాలి. ఈ మధ్యనే ఒకటి కొద్దిగా ప్రచురణలో తేడా ఉంటే ఏమిటయ్యా అని స్వామిని ఆయన కనుక్కొని ఆ పుస్తకాన్ని ఎమ్మడి పెట్టుకొని వచ్చాను. దత్తాత్రేయుల వారిని గురించి, దత్తాత్రేయుల వారికి 24 మంది గురువులు. మన వారు ఆ విషయాన్ని మర్చిపోయి మా గురువే గురువు, మా గురువుకే దక్షిణ ఇవ్వాలి, మా గురువుకే నమస్కారాలు పెట్టాలి. అక్కడే తేడా. అదే కర్ర లేదు ఆయన చేతిలో, కుక్కలు కరుస్తాయి. అవునా కాదా? ఈ సృష్టి మొత్తానికి మన వాళ్ళు చెప్పారు గురువు ఒక్కరే ఉండేది. ఎన్నెన్నో రూపులైనావు నీకున్న రూపము కానరావు, మన్ను మిన్నే కామై ఉన్నావు నిరతము మన్నాన చేసిన మనవలకించవే పాలించవే లోకమాత. మరి వారికి లేని భేదము మానవుడికి అవసరమా? ఇది ఎవరు రాశారు? బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య ఐదో మనవడు బాబగురుస్వామి, బాబగురుస్వామి శిష్యుడు వెంకటదాస్ గారు రచించారు. ఎందుకు ఇంత సభలో చెప్పుకుంటున్నాము? అవి మనకు అంత అవసరమైనటువంటి పాయింట్ ఇచ్చాడు, అనుభవం ఇచ్చాడు. పరమాత్మ ఎన్నో రూపాలు ఉన్నాయి. రాముడు ఆయనే, కృష్ణుడు. ఇందాక గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని మన జగన్నాథ స్వామీజీ వారు కూడా చెప్పారు. ఈ గురువెవరు? బ్రహ్మ. గురువెవరు? విష్ణువు. గురువెవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు సాక్షాత్ పరబ్రహ్మ. ఈ అందరిలోనే గురువు ఉన్నాడు.
గురువుకి అంత గొప్పతనం ఉందా? ఏమిటి అంత విశిష్టత? చిన్న ఉదాహరణ, ఒక కుటుంబీకులకు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే వాళ్ళు ఎంతో తపస్సు చేసి పరమాత్మను ప్రార్థన చేస్తే మహావిష్ణువు ప్రత్యక్షం అయ్యాడట. అమ్మా ఏంటి మీరు భార్యాభర్తలు ఇద్దరు తపస్సు చేశారే, మీకు ఎందుకంటే స్వామి మాకు సంతానము లేదు, సంతానము కావాలి. అలాగా, సరే, సంతానము మీకు ఈ జన్మలో లేదు, వచ్చే జన్మలో సంతానం ఇస్తానమ్మా, ఈ జన్మలో లేదు. సరే వెళ్ళిపోయారు. మాలాంటి గురుగారు కొన్ని రోజులకు వారింటికి భిక్షకెళ్ళాడు. భిక్షాందేహి అని. స్వామి మేము భిక్ష ఇస్తాము, మీరు స్వీకరిస్తారా అన్నాడు. స్వీకరిస్తానమ్మా అన్నాడు. సరే, ఆ భిక్ష స్వీకరించేటప్పుడు స్నానం చేసి వారికి చక్కగా శుశ్రూష చేసి భోజనం పెట్టారు. అటు ఇటు చూస్తున్నాడు కానీ భార్యాభర్తలు ఇద్దరే కనపడుతున్నారు, సంతానం కనపడలేదు. అమ్మ మీ సంతానం లేదు కదా అని. లేదు స్వామి అని. మరి మీ సంతానం లేకపోతే భోంచేయను నేను. వారి మనసు ఎలా ఉంటుంది? వాళ్ళ శరీరము, వాళ్ళ యొక్క కన్నులు, చెవులు, ముక్కులు ద్రవించిపోతుంది. కాళ్ళ మీద పడి ప్రాధేయపడ్డారు, భోంచేయనమ్మా నేను, క్షమించండి, నేను పొరపాటున భిక్ష తీసుకుంటున్నాను. సరే, నీకు ఒక ఉపాయం చెప్తాను. ఈ మీ ఊరికి సుమారుగా 200 కిలోమీటర్ల నది ఉంది. ఆ నది ఒడ్డున ఒక గురుగారు తపస్సు చేస్తున్నారు, ఆయన వెళ్ళి అడగండి, మీకు సంతానం ఇస్తాడు అన్నాడు. అదేంది స్వామి, పరమాత్మే చెప్పాడు కదా ఆ మాట, లేదని నేను చెప్పుతున్నాను కదా, వెళ్ళు. వెళ్ళి ఒక నెల రోజులు 2 నెలలు అక్కడ సేవ చేస్తే ఆ పరమాత్మ అప్పుడు వాళ్ళని కళ్ళ చూసి, ఎందుకమ్మా మీరు ఇంత సేవ చేస్తున్నారు, మీకు చెప్పలేదు కదా, ఎందుకు చేస్తున్నారంటే కన్నీళ్లు పెట్టుకుంటూ తుడుచుకుంటూ ఆ ధర్మపత్ని అతను భార్య, స్వామి మాకు సమాజంలో సంతానం లేకపోతే సమాజం అంతా మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది, మాకు సంతానం కావాలి. ఓహో, సంతానం కావాలా, మాయలో పడాలా మీరు? సరే, ఎంతమంది కావాలి? 7 మంది కావాలి, ఇచ్చాను పో అన్నాడు. అదేంది, శ్రీ మహావిష్ణువు మీకు ఈ యుగంలో లేదు మీకు సంతానము మీకు అని అంటే ఈయన ఇచ్చాను పో అంటున్నాడు. అనుమతి అయినా గురువుల మాట వ్యర్థం కాదు కదా. వచ్చారు, వస్తాడు సంవత్సరానికి ఒకరు, సంవత్సరానికి ఒకరు, 7 మంది సంతానం వచ్చేసింది. ఆ మార్గమున నారద మహర్షి వెళ్తూ ఇక్కడ భక్తులు ఉండారు, పరమాత్మను ప్రత్యక్షం చేసుకున్నారు, వారిని ఒక్కసారి దర్శించి వెళితే ఎలా ఉంటుందో అని దిగాడు. అక్కడ దిగుతానే అందరూ ఆయనకు కాళ్ళు కడిగి పొడిగుడ్డలు తుడిచి ఆ పొడిగుడ్డలు దగ్గర పెట్టుకొని ఒత్తుకుంటూ ఆడ కూర్చున్నారు. అదే మన ఎల్లయ్య గారు మేము పప్రదంగా 30-35 సంవత్సరాల క్రితం వస్తే నీళ్లు ఒకరు, బట్ట ఒకరు, నూనె కాళ్ళు తొడవడానికి ఒకరు, వాళ్ళ సంతానం అంతా వచ్చి మాకు శుశ్రూష చేస్తూ మొదలుపెట్టింది. మేమన్నాం ఇది ఇలా ఉండుగాక, తదస్థు తదస్థు.
నా దగ్గర ఆ యొక్క ధర్మాన్ని పాటించి ఉంటే ఆ తదస్సు జరుగుతుంది. నేను పాటించకుండా మీకే చెప్పితే ఆ ధర్మం కాదు అది. ఎవరైతే ధర్మాన్ని కాపాడతారో అది ధర్మము నీకు పనిచేస్తుంది, లేకపోతే అది కర్ర అయి కరుస్తుంది. ఇందాక వేమన గారి పద్యంలో చెప్పినప్పుడు అప్పుడు నారదుడు చూసి పిల్లలంతా వచ్చి కేలి విలాసంగా ఆడుకుంటున్నారు. నారదుడు చెప్పే మాటలు వినపడక, ఏంటమ్మా ఈ పిల్లలు ఎలా వచ్చి పడుతున్నారు, ఎక్కడి నుండి వచ్చారంటే, క్షమించండి స్వామి, ఈ పిల్లలు మా పిల్లలే అన్నారు. 7 మంది మీ పిల్లలు, 7 పిల్లలే. మరి మహావిష్ణువు మీకు సంతానం లేదన్నాడు కదా. అవును స్వామి, మహావిష్ణువు లేదన్నాడు, కానీ గురువుగారు ఉందని ఇచ్చేశాడు మాకు. ఇక నారద మహర్షికి పొట్ట ఆగలేదు, ఉబ్బిపోతుంది. ఎమ్మటే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. వచ్చి గాబర గాబరగా అడుగుతున్నాడు. ఇందాక కదా మన గురువుగారు అంజయ్య గారు చెప్పాడు, స్పీడు పరుగులు తీశాడు, గుర్రాలు పరుగులు తీసినట్టు. మీకు అర్థమైందో లేదో, మాకు కొంచెంగా అర్థమైంది లేండి, ఎందుకంటే మేము అనుక్షణం ఆ ప్రయాణంలోనే ఉన్నాం కాబట్టి. అప్పుడు వెళ్ళి, మహాత్మా ఏమిటిది, నీవు సంతానం లేదనటం ఏంటి, ఈ జన్మలో మళ్ళీ ఉందని గురువుగారు ఇవ్వటం ఏంది? నారద, గురువులో నేను ఉండాలని నీకు తెలియదా? ఆ గురువులో, ఆ గురుతత్వంలో నేను ఉండాలని, గురువులో ఉన్నాను, విష్ణువులో గురు బ్రహ్మలో ఉన్నాను, గురు విష్ణువులో ఉన్నాను, పరమేశ్వరులో ఉన్నాను, సాక్షాత్ పరబ్రహ్మలో కూడా నేనే ఉన్నాను. ఆ వాక్కు నా చేతనే కదా పలికించింది. ఇది మరి ఎంతమందికి తెలుసు? కొద్ది మందికే తెలుసు, అందరికీ తెలియదు. ఎందుకంటే గురువులు అలాంటి వాళ్ళు ఆ బోధ చేయటంలా పాండిత్యమే చేస్తున్నారు. ఆ పాండిత్యం కూడా ఎట్లా ఉండాలని శ్రీ మహాకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధ చేశాడు. పరమాత్మ, నేను ఒక ప్రాంతంకి వెళ్ళాను, ఆ ప్రాంతంలో ఒక పక్షి ఈగలకు వేదాలు రాసి ఉన్నాయి, కానీ అది ఒక నీచమైన పని చేస్తుంది. ఏం చేస్తుంది అయ్యా? సచ్చిన శవాన్ని తింటుంది. ఏమిటి విచిత్రం? అర్జున, నువ్వు చూసినది వాస్తవమే. రాబోయే కలియుగంలో అలాంటి పండితులు పుడతారు. గ్రంథాన్ని చదువుతారే కానీ అనుభవానికి రాదు. వాళ్ళు ఆచరించేది ఏదో ఆ తిండి. అనుభవం అంటే ఆ పనిని చేయడు. అనుభవం వచ్చినటువంటి వారికి శాస్త్రంతో అవసరం లేదు. బ్రహ్మంగారు కూడా చెప్పాడు, వేదములు 10,000 చదివిన గాథ పడుటే గాక సద్గురు బోధ చెవులకు నాటకుండిన నాదమహిమ వినగలేరని పట్టరా గురుని పదములు పరమార్థమిరియని పుట్టినందుకు సార్థకంబుగా పుట్టిగిట్టని పదవి చేరే దెట్టులని మగదిలోనవగతుతు. చూడండి, అందుకాబట్టి మరి ఈ విషయాలు అయిపోయిందా? ఎందుకని చివరగా మీకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.